జై సాయి మాస్టర్. శ్రీ మాణిక్య చరితామృతం పలశృతి. సాక్షాత్ దత్తాత్రేయ స్వరూపులైన శ్రీ మాణిక్య ప్రభు మహారాజు గారి ఈ దివ్య చరిత్రను ఎవరైతే శ్రద్ధ భక్తితో పఠిస్తారో వారి మనస్సులోని అన్ని కోరికలు తీరి వారికి ప్రభు కృపా కటాక్షాలు ఎల్లప్పుడూ లభిస్తాయి. సకలమత సంప్రదాయంలో ప్రభువును మూడు పద్ధతులలో ఉపాసించవచ్చు. మొదటిదైన ఆధ్యాత్మిక ఉపాసనలో ప్రభువు పరబ్రహ్మ స్వరూపమై ఉందురు. నిష్కామ భావనతో ప్రభు చరితామృత పారాయణం చేయడం వల్ల ప్రభువు యొక్క సచ్చిదానంద స్వరూప సాక్షాత్కారం కలుగుతుంది. రెండవదైన ఆదిదైవిక ఉపాసన అనగా దత్తాత్రేయులే చతుర్థావతారంలో శ్రీ సద్గురు మాణిక ప్రభువు రూపంలో అవతరించారు. ఆదిదైవిక ఉపాసనా పద్ధతిలో మనం ఈ చరితామృత పారాయణం చేస్తే ప్రభు కృపతో ధర్మార్థ కామమోక్షాలు ప్రాప్తిస్తాయి. ఇక మూడవది ఆది భౌతిక రూపంలో మాణిక ప్రభువులు బయాదేవి మరియు మనోహర నాయక్ దంపతులకు రామతీర్థ క్షేత్రం సమీపంలోని లాడవంతి గ్రామంలో జన్మించి భక్తుల కోరికలను తీర్చే కల్పవృక్షము వలె సిద్ధగురువు రూపంలో అవతరించారు. ఈ రూపంలో ప్రభువును ధ్యానించి ఈ చరిత్ర పారాయణం చేస్తే సంతానం కావాలనుకునే వారికి సంతాన ప్రాప్తి, ఐశ్వర్య ప్రాప్తి, ఆరోగ్య ప్రాప్తి, వ్యాపార వృద్ధి, సౌభాగ్య ప్రాప్తియే కాకుండా సర్వాభీష్టాలు నెరవేరి ప్రభు కృపాశీర్వాదాలు లభిస్తాయి. ఈ చరిత్ర చదివేవారికి మరియు వినేవారికి ప్రభు అఖండ కృపాశీర్వాదం ఎల్లప్పుడూ లభించుగాక. శ్రీ దత్తాత్రేయార్పణమస్తు. శ్రీ గురు మాణికార్పణమస్తు. జై సాయి మాస్టర్.